హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక బెస్ట్ సోప్ చూపిస్తున్నానండి. మన స్కిన్ వైట్నింగ్ అలాగే బ్రైట్నింగ్ అండ్ టైట్నింగ్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి ఉన్న pimples and acne pimples, dark spots అన్నీ పోయి చాలా తక్కువ టైంలో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అలాగే ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం బయట తెచ్చుకునే సోప్స్ కంటే మంచి బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది. మనం ఇంట్లోనే మనకు నచ్చిన సోప్స్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి. సోప్ బేస్ ఒక్కటి కొనుక్కుంటే మనకు నచ్చిన సోప్స్ చేసుకోవచ్చండి. రైస్ ఫ్లోర్ సోప్స్ కానీ, అలాగే గులాబీలు తెచ్చుకొని వాటితో రోజ్ సోప్స్ చేసుకోవచ్చు. ఎన్ని రకాల సోప్స్ అయినా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ సోప్స్ ఎలా చేయాలో చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ముందుగా మనం ఈరోజు biyyampindiతో నేను సోప్ అయితే చేస్తున్నానండి. biyyampindi కోసం మనం ముందుగా చూడండి, దాంతో నాలుగు స్పూన్లు అయితే నేను బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. నాలుగు స్పూన్లు చాలు. ఒక నేను ఈరోజు ఒక రెండు సోపులు మాత్రమే చేస్తున్నాను. ఎందుకంటే ఈ రెండు సోప్స్ చేశాక తర్వాత నేను రోజ్ ఫ్లవర్స్తో చేసుకోవాలి ఈ సోపు అనుకుంటున్నాను. చూడండి, నాలుగు ఓన్లీ నాలుగు స్పూన్సే తీసుకున్నాను. దాంతో ఆ తర్వాత వాటర్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేశానండి. వాటర్ యాడ్ చేసి బాగా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే వాటి మీద డస్ట్ కానీ ఏదైనా ఉంటే పోతుందని. ఎందుకంటే ఇది మన స్కిన్ కోసం యూస్ చేస్తున్నాం కదండి, డస్ట్ అదంతా పోయి చక్కగా బియ్యాన్ని ఒక టూ త్రీ టైమ్స్ కడిగాను. ఆ కడిగాక తరువాత ఏం చేశానంటే ఒక ఓవర్ నైట్ నానబెట్టానండి. మీరు ఓవర్ నైట్ అయినా నానబెట్టవచ్చు, లేదంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ చాలు. అవి నానాక శుభ్రంగా ఆ వాటర్ అనేది పక్కకు తీసి పెట్టుకోండి. ఆ వాటర్ని పడేయొద్దు. ఆ వాటర్ని మనం హెయిర్కి అప్లై చేసుకున్నామంటే హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే హెయిర్ కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఆ తర్వాత నేను వీటిని బాగా ఒక వైట్ క్లాత్ మీద వేసేసి ఒక గంట లేదా ఒక రెండు గంటలు బాగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత ఇక వీటిలోకి ఇంకోటండి ఏం తీసుకున్నానంటే నేను కలబంద కూడా తీసుకున్నాను. కలబంద గుజ్జు, అలాగే ఒక ఆలు, ఒక బంగాళదుంప కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, ఇందాక ఆరబెట్టుకున్న బియ్యాన్ని ఇలా కప్లోకి అయితే తీసుకున్నాను. ఒక కప్పు అయితే బియ్యం అయినాయి. అదే నాలుగు స్పూన్లు తీసుకున్నాం కదా. దీంతో పాటుగా అలోవెరా జెల్లు, అలాగే బంగాళదుంప. ఇక తర్వాత ఇందాక మనం బియ్యం తీసుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి దాన్ని జల్లించుకోండి అలాగే, ఎందుకంటే బరక కానీ ఏమన్నా ఉంటే పోతుంది. మిక్సీ పట్టుకొని జల్లించుకున్న తర్వాత ఇంకా దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత అలోవెరా జెల్లు అలాగే బంగాళదుంపను కూడా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత అలాగే వేసేయకుండా ఒక వైట్ క్లాత్లో దీన్ని వడకట్టుకోండి. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో అయినా వడకట్టుకోవచ్చు, లేదా వైట్ క్లాత్లో వడకట్టుకొని ఆ వాటర్ను కూడా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇదిగోండి, నేను ఇక్కడ సోప్ బేస్ తీసుకున్నానండి. మనకి మనకి సోప్స్ తయారు చేయాలంటే సోప్ బేస్ ఉండాలి కదా. నేనైతే సోప్ బేస్ తీసుకున్నాను. లేదు మీరు మీకు సోప్ బేస్ అవైలబుల్గా లేకపోతే పియర్ సోప్ ఉంటుంది కదండి, అది కూడా గ్లిజరిన్ సోపే. సో అదైనా తీసుకోవచ్చు. గ్లిజరిన్ కంటెంట్ ఎక్కువగా ఉన్న సోపు యూజ్ చేస్తే బాగుంటుంది. నేనైతే సోప్ బేస్ ఇక్కడ తీసుకున్నాను. ఈ సోప్ బేస్ కూడా నేను ఎంత క్వాంటిటీ తీసుకున్నానంటే నూట ఎనభై ఏడు గ్రాములు తీసుకున్నానండి. ఈ నూట ఎనభై ఏడు గ్రాములకి మనకి రెండు సోప్స్ అయితే వస్తాయి.
అలాగే ఈ సోప్ బేసుల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. మంచిది చూసి మీరు వెతుక్కొని తీసుకోండి. నేను నేను ఈ సోప్ బేస్ అయితే అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్లో అయితే నాకు ఇది టూ నైంటీ నైన్ రూపీస్ పడిందండి. తక్కువ కాస్ట్ కూడా ఉన్నాయి, వన్ ఫిఫ్టీలో ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయండి. అలాగని మీరు తక్కువ కాస్ట్ తీసుకోవద్దు, ఎందుకంటే మంచిగా మంచి రిజల్ట్ వచ్చేది మనకి కావాలి కదా. ఈ సో అదిగాక గ్లిజరిన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నది కూడా మనం తీసుకోవాలి సోప్ బేస్ అనేది. ఈ సోప్ బేస్ నేను టూ నైంటీ నైన్ రూపీస్ పెట్టి తీసుకున్నాను. అలాగే గోట్ మిల్క్ సోప్ బేస్ కూడా ఉంటుందండి, అది ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ మనం యూజ్ చేసే సోప్స్కి నేను అదే వాడతాను, అది కూడా నేను వీడియో తీస్తాను. ఈ సోప్ బేస్ అది మీరు చూసి ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మాత్రం మంచిది చూడండి, అక్కడ రివ్యూస్ ఉంటాయి కదా, మంచి సోప్ బేస్ అనేది ఆర్డర్ పెట్టుకోండి, ఏది పడితే అది పెట్టుకోకుండా. ఎందుకంటే ఇది మనం స్కిన్కి యూజ్ చేసేది కదా, కాబట్టి మంచిది గ్లిజరిన్ కంటెంట్ ఎక్కువగా ఉన్నది చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఆ తర్వాత నేను తీసుకున్న ఈ సోప్ బేస్ని వన్ ఎయిటీ సెవెన్ గ్రామ్స్ తీసుకున్నాను కదండి. ఆ సోప్ బేస్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి అలాగే పీలర్తో అయితే పీల్ చేశానండి. ఇదిగోండి, వాటంతటిని తీసుకొచ్చి మనం ఇది డబల్ బాయిలింగ్ మెథడ్లో అయితే కరిగించుకోవాలి. నేను చూసారు కదా, కళాయిలో కళాయి తీసుకున్నాను, కళాయిలో వాటర్ వేసేసి దాంట్లో ఒకటి స్టాండ్ అనేది పెట్టేశానండి. పెట్టేసి ఇక నేను డబల్ బాయిలింగ్ మెథడ్లో ఆ సోప్ బేస్ అంతటిని కరిగిస్తున్నాను. నార్మల్గా డైరెక్ట్గా అయితే మనం ఇలా స్టవ్ మీద పెట్టకూ పెట్టకూడదండి, డబల్ బాయిలింగ్ మెథడ్లోనే పెట్టాలి. డబల్ బాయిలింగ్ మెథడ్లో పెడితే మనకి ఇది ఒక ఫైవ్ are ten minutes పడుతుందండి కరగడానికి. ఆ తర్వాత మొత్తం కరిగిపోయింది అనుకున్న తర్వాత నేను రైస్ ఫ్లోర్ వేసాను. నేను తీసుకున్న నాలుగు స్పూన్ల రైస్ ఫ్లోరు వేసేసానండి. ఇక అలోవెరా జెల్లు అలాగే ఆలుది ఉంది కదండి, ఆలు రెండు కలిపి మిక్సీ పట్టాను కదా, ఆ వాటర్ని మాత్రం కేవలం నేను ఒక టూ త్రీ స్పూన్స్ మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ వేయలేదు. ఎక్కువ ఎంత పడితే అంత వేయకూడదండి, కొంచెం చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అంటే మనకి పసుపు యాడ్ చేశాను, యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది కదా అని లైట్గా అంటే ఎక్కువ వేయలేదు, ఒక చిటికెడు పసుపు యాడ్ చేసి ఇక ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచలేదండి, అన్నీ యాడ్ చేశాక ఇంకా దించేశాను. అలాగే ఇప్పుడు మనకి సోప్స్ తయారు చేసుకోవడానికి మౌల్డ్స్ కావాలి కదండి, ఇది కూడా నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కూడా నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడిందండి, అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. లేదు మనకు అసలు ఇది కొనాలి అనే అవసరం కూడా లేదండి, ఇంట్లో మనకి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి, అలాగే ఐస్ క్రీమ్ తిన్నప్పుడు మనకి కప్స్ వస్తాయి, అలాంటి వాటిల్లో కూడా మనం వేసుకోవచ్చు ఈ సోప్ ఈ సోప్ అనేది. అంటే వాటి వీటిల్లో వేసేటప్పుడేమో వీటికి అడుగున మనం ఏమీ రాయాల్సిన అవసరం లేదండి. అలా గిన్నెల్లో వాటిల్లో వేసేటప్పుడు మాత్రం మనం కొంచెం వెన్న కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుని ఇలా సోప్స్ వేసుకున్నామనుకో, మనకి ఈ మౌల్డ్స్లో ఎలాగైతే వచ్చాయో సోప్స్ సేమ్ అలాగే వస్తాయి. ఇదే కొనుక్కొని దీంట్లోనే వేసుకోవాలను అనేది ఏమీ లేదు, కాబట్టి మీరు దేనిలో అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి సోప్స్ చూసారా, అచ్చం మనం బయట కొన్న సోప్స్ లాగా ఎంతో స్మూత్గా చాలా బాగున్నాయి కదా సోప్స్. నాకైతే చాలా బాగా నచ్చాయండి సోప్స్ మాత్రం. చూడండి అసలు అచ్చం మనం బయట కొన్న సోప్స్ లాగే ఉన్నాయి. బయట కొన్న సోప్స్లో ఉన్న కెమికల్స్ వాళ్ళు ఏమి ఎలా చేస్తారో మనకు తెలీదు. దీంట్లో అన్నీ మనం మన ప్యూర్ ఏముంది రైస్ ఫ్లోర్ యాడ్ చేసాము, అలాగే మనం ఆలు యాడ్ చేసాము, ఇంకా ఇది అలోవెరా జెల్ యాడ్ చేసాము.
ఇవే కదండి మనం యాడ్ చేసింది. ఇవన్నీ మనకి మంచివే కదా, న్యాచురల్గా బాడీకి ఉపయోగపడేవి. కాకపోతే అలోవెరా జెల్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదండి. చూసి యాడ్ చేసుకోండి. మీ స్కిన్కి తగ్గట్టుగా మీరు ఏమేమి యాడ్ చేసుకోవాలో యాడ్ చేసుకోవచ్చు. అంతేగాని అందరికీ ఒకే రకంగా స్కిన్ ఉండదండి. కొంతమందికి అలోవెరా పడుతుంది, కొంతమందికి పడదు. కాబట్టి మీకు తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. అలాగే కొంతమందికి డౌట్ వస్తుంది, ఇది సోప్స్ నురగొస్తాయా రావా, మామూలు సోప్స్ లాగా పనిచేస్తుందా లేదా అని. అలాంటి ఎటువంటి డౌట్స్ అసలు అవసరం లేదండి. చూడండి ఎంత బాగా నురగ ఫామ్ అయిందో. అలాగే క్లీన్ చేసుకున్నా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి హ్యాండ్స్ కూడా. చాలా బాగుంది సోప్ అయితే అండి. అలాగే నేను ఫేస్ వాష్ కూడా చేసుకున్నానండి, చాలా బాగుంది. అలాగే ఈ సోప్స్ కరిగిపోతాయేమో అని కొంతమందికి డౌట్ రావచ్చండి. అలా ఏమీ ఉండదు. నార్మల్గా మనం యూజ్ చేసే సోప్స్ ఎలాగైతే వర్క్ అవుతాయో, ఎన్ని రోజులు అయితే మనకు వస్తాయి, ఇవి కూడా అలాగే వస్తాయండి. కాబట్టి నో ప్రాబ్లం. మనం ఇంట్లోనే ఈజీగా సోప్స్, మనకి ఇష్టమైన సోప్స్, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మంచిగా మనకి ఏ రకంగా సోప్స్ కావాలంటే ఆ రకంగా చేసుకోవచ్చండి. కాబట్టి మీరందరూ ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న like and subscribe. Thanks for watching.